నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలో అక్రమంగా రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి అక్రమంగా రవాణా చేస్తుండడాన్ని స్థానికులు గుర్తించారు. విషయాన్ని వారు సివిల్ సప్లైస్ అధికారులకి తెలియజేశారు. సమాచారం అందుకున్న అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో సుమారు 600 బస్తాల రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సివిల్ సప్లై అధికారులు మాట్లాడుతూ చంద్రశేఖరపురంలో శ్రీ లక్ష్మీనారాయణ రైస్ మిల్లు నందు 600 బస్తాల రేషన్ బియ్యం అక్రమంగా నిల్వ ఉంచినట్లు గుర్తించామన్నారు. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి సన్న మసూరా బియ్యంలో కలిపి భారీ అమ్మకాలు జరుపుతున్నారని అన్నారు. దీనిపై ఉన్నతాధికారులకు తెలియజేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
టన్ను ఉంటుంది అది, ఉన్నదా? టన్ను ఉంటాయి సార్ అవి ఇదిగా.
చంద్రశేఖరపురం కొడవలూరు మండలం శ్రీనివాస రైస్ మిల్లో రేషన్ బియ్యం రీసైక్లింగ్ జరుగుతుందని జాయింట్ కలెక్టర్ వారికి, అలాగే డిఎస్ఓ గారికి మరియు తహసీల్దార్ వారికి రిపోర్ట్లు వచ్చాయి. దాని ప్రకారం జాయింట్ కలెక్టర్ వారు వెళ్ళి అది చెక్ చేసి, ఇన్స్పెక్షన్ చేసి, అక్కడ ఏం జరుగుతుందో చూసి, నిజంగా ఇది రేషన్ బియ్యం జరుగుతుంటే మిల్లు సీజ్ చేసి వెంబడే కేసు పెట్టమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి దాని మీద నాతో పాటు సిఎస్డిటి ఆత్మకూరు, అట్లాగే విఆర్ఓ అందరం వచ్చున్నాము. ఇక్కడ చూడగా ఇవన్నీ రేషన్ బియ్యమే కాబట్టి దీని మీద కేసు చేసి జాయింట్ కలెక్టర్ వారికి నివేదిక పంపిస్తాము.
Hi Nellore, please subscribe to N3 TV.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట layout, Nellore, trunk road, Nellore.